తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాకాల మండలంలో పాఠశాలలో ఉన్న పేరెంట్స్ కమిటీల స్థానంలో స్కూల్ మేనేజ్మెంట్ విద్యా కమిటీలను గురువారం నియమించారు. రాష్ట్ర సమగ్ర శిక్ష డైరెక్టర్ డి శ్రీనివాసరావు షెడ్యూల్ విడుదల చేశారు. ఇక పాకాల మండలం గాదంకి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల committee chairman V Sudarshan Babu, vice chairman P Neelima, cooption మెంబర్లుగా తెలుగు గురుమూర్తి, గాదంకి సుబ్బయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక గాదంకి ప్రాథమిక పాఠశాల విద్యా committee chairman C Chandra, vice చైర్మన్లుగా జి రోజా ఎన్నికయ్యారు.
రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు విద్యా కమిటీలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి తగిన విధంగా మన హెచ్ఎం గారు ఈరోజు అందరినీ పిలిపించి పిల్లల తల్లిదండ్రులని ఎవరైతే చైర్మన్గా, వైస్ చైర్మన్గా నిలుస్తారు, మెంబర్గా నిలుస్తారో వాళ్ళందరూ మీరే ఎన్నుకోవాలి, పోటీ లేకుండా ఎన్నుకుంటే సగౌరవంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళంతా కూడా పెద్ద మనసుతో పిల్లల తల్లిదండ్రులంతా కూడా 15 మంది కమిటీ మెంబర్లని, చైర్మన్, వైస్ చైర్మన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీరికందరికీ నా శుభాకాంక్షలు. అలాగే ఈ చైర్మన్ పదవి వచ్చేసింది కదా, ఇదేదో పెద్ద కిరీటం అనుకోకూడదు. ఏ పదవైనా కూడా ముళ్ళ కిరీటంతో సమానం. మనము ఆ పదవికి తగిన ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా మనం పనిచేయాలి. మన స్కూల్ డెవలప్మెంట్ మనం మన చేతుల ద్వారా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మనం అందరూ ఉపాధ్యాయుల్ని.